నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత సంవత్సరం జూన్ పన్నెండవ తేదీన ఒక అపార్ట్మెంట్లో, మంగాఫ్లోని ఒక అపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదం జరగడంతో నలభై తొమ్మిది మంది చనిపోయారు. అందులో ముగ్గురు ఫిలిప్పీన్ కార్మికులు ఉంటే నలభై ఆరు మంది భారతీయులు ఉన్నారు. ఆ యొక్క నలభై ఆరు మందిలో కూడా తెలుగువారు ఉన్నారు. అలాగే కేరళ రాష్ట్రానికి సంబంధించి అత్యధికంగా ఇరవై నాలుగు మంది ఉన్నారు. గత సంవత్సరం కువైట్లోని మంగాఫ్లోని లేబర్ క్యాంపులో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించిన నలభై తొమ్మిది మంది ఉద్యోగుల కుటుంబాలకు కేటాయించిన బీమా మొత్తాన్ని కంపెనీ బదిలీ చేసింది. ఎన్బిటిసి కార్పొరేట్ కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ కేజీ అబ్రహం ఆ మొత్తాన్ని నలభై తొమ్మిది ఉద్యోగుల వారసుల బ్యాంకు అకౌంట్లకు బదిలీ చేశాడు. ఆరు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల నలభై కువైట్ దినార్లు, సుమారు పదిహేడు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలు గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ మొత్తంలో నలభై ఎనిమిది నెలల ఉద్యోగుల జీతాలకు సమానమైన మొత్తాన్ని మరణించిన వారిపైన ఆధారపడిన వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు డబ్బును బదిలీ చేశారు. కువైట్లోని భారత రాయబార కార్యాలయం ప్రతినిధులు, ఎన్బిటిసి యాజమాన్యం మరియు ఉద్యోగులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారు. అలాగే Gulf Insurance Group Bahrain general manager Abdullah Al Khuraifi గారు మాట్లాడుతూ, గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఎన్బిటిసి ఉద్యోగులకు కంపెనీ ప్రత్యేకంగా అందించే బీమా కవరేజు. కువైటు, సౌదీ అరేబియా మరియు యుఏఈలోని అన్ని ఎన్బిటిసి ఉద్యోగులకు కంపెనీ ప్రత్యేక బీమా కవరేజీని అందిస్తూ ఉన్నట్లు యాజమాన్యం ప్రకటించింది. అలాగే గత సంవత్సరం మనం చూసుకుంటే నలభై ఆరు మంది భారతీయులు చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆ యొక్క ఉద్యోగులకు మనం చూసుకుంటే నలభై ఎనిమిది నెలలు అంటే నాలుగు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి సంపాదించే డబ్బుకు ఏదైతే సమానమైన డబ్బునైతే లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజీలో అయితే బాధిత కుటుంబాలకు కంపెనీ అయితే బదిలీ చేయడం జరిగింది. దీంతో బాధిత కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటామన్న ఎన్బిటిసి కంపెనీ మాట అయితే నిలబెట్టుకుంది. ఏది ఏమైనా కానీ పోయిన వారు తిరిగి రారు కాబట్టి ఆ యొక్క కుటుంబంలో నుంచి ఒక వ్యక్తికి ఉద్యోగం కూడా ఇస్తామని హామీ ఇచ్చింది. ఆ యొక్క హామీని కూడా నిలబెట్టుకోవాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.